ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా పశ్చిమగోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ క్యాన్సర్ మహమ్మారిని ముందుగానే గుర్తించి నివారణ చర్యలు చేపడితే మరణాల సంఖ్య తగ్గించవచ్చని కలెక్టర్ చదలవాడ నాగరాణి సూచించారు. క్యాన్సర్పై ప్రజలను అప్రమత్తం చేసేందుకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి కనీస జాగ్రత్తలు తీసుకోవాలని, ఏదైనా క్యాన్సర్ గుణాలు కనిపిస్తే వెంటనే తగిన చికిత్స పొందడం వల్ల క్యాన్సర్ బారి నుండి భయపడే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని, వాటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం క్యాన్సర్ బారిన పడి ఎంతో మంది చనిపోతున్నారు. ఇప్పుడు విజ్ఞానం పెద్ద శాస్త్ర సాంకేతిక అభివృద్ధితోటి ఈ క్యాన్సర్కి రకరకాల క్యాన్సర్స్కి చాలా మందులు వచ్చినాయి. కాకపోతే ఇందులో ముందుగా డిటెక్షన్ చేస్తే చాలా విలువైన ప్రాణాలన్నీ కూడా కాపాడడానికి వీలుంటుంది. అయితే అప్రమత్తంగా ఉండాలి. 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు అన్ని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొన్ని టెస్టులు చూసుకుంటూ ఉండాలి. అనుమానం వచ్చిన వెంటనే టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ క్యాన్సర్ డిటెక్ట్ అయితే గాబరా పడకుండా, ఆందోళన పడకుండా దాని ట్రీట్మెంట్ కనుక ధైర్యంగా కొనసాగిస్తే ఖచ్చితంగా ఎటువంటి ఆపద ఉండదు. విలువైన ప్రాణాలన్నీ కాపాడగలుగుతాం. ఇట్లాంటి సమయంలో ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరి యొక్క సహకారాలు చాలా అవసరం ఉంటాయి. ఏదన్నా ముందు ఎర్లీ డిటెక్షన్ చాలా అవసరం. అందుకోసం అవగాహన కార్యక్రమాలన్నీ చేపడుతున్నాము. ప్రభుత్వం తరఫున NCD survey కూడా చేసి అనుమానం ఉన్న కేసులన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అవగాహన కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం క్యాన్సర్ బారిన పడి ఎంతో మంది చనిపోతున్నారు. ఇప్పుడు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.